హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లరు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. అందరికీ ముందుగా happy Sunday. Bubby happy Sunday చెప్పు.
Happy Sunday friends. Hi friends.
Hi friends. So friends, ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా బబ్బీ ఈరోజు మేమైతే రేపు పెళ్ళికి అయితే వెళ్తున్నాం అనమాట, మా తమ్ముంది. సో బబ్బీ గానికి వచ్చేసి ఒక మంచి
ఇగో సాయిబాబా పెళ్ళి.
సో మా మా బబ్బీ గానికి డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఒకసారి ఆ డ్రెస్ ఎట్లుందో మీరు కూడా చెప్పండి కామెంట్లో.
చెప్పండి ఫ్రెండ్స్. ఒకటి ఎల్లో కలర్, ఒకటి ఆరెంజ్ కలర్.
అందరికీ హ్యాపీ మదర్స్ డే చెప్పు.
అందరికీ హ్యాపీ మదర్స్ డే.
<laughs> సో ఫ్రెండ్స్, ఇక మా మనిషి ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము.
చూద్దాం చూద్దాం హ్యాపీ సండే.
నాకు బబ్బీ గారు చూడు ఎట్లా చెప్తుందో.
నేను హ్యాపీ సండే, నేను ఈమె హ్యాపీ మదర్స్ డే. నేను తీస్తా, నేను చూపియాలా?
సో ఫ్రెండ్స్, మా మరిది అయితే పెళ్ళి ఉంది బుధవారం రోజు, అందుకే ఈమెకు నైట్ పోయి ఇట్లా డ్రెస్ అయితే తీసుకొని వచ్చినాం.
ఎల్లో కలర్ ఇదిగోండి, ఇదిగోండి, చూసారు?
ఏమైతే ఇంటలేదు కదా మొత్తం.
ఆమెకు షాప్లో కూడా నేను వేరే డిజైన్ తీసుకుందాం అనుకుంటే ఆమెకు అదే కావాలంటే అదే నచ్చిందంట.
అదే నచ్చింది నాకు.
ఏది చూపి. అవి మా పాప అంతే ఒక్కోసారి అట్లా ఓవర్ అట్లా చేస్తుంది అనమాట.
చూపి
ఆమెకు నచ్చింది తీసుకుంటే సంతోషం.
సంతోషం సంతోషం సగం బలం.
సగం బలం అంటే అదే సగం బలము.
ఎట్లా వేసుకోవాలి?
చూడండి ఫ్రెండ్స్, మా పాపది డ్రెస్ ఎట్లుందో చూడండి. ఎట్లా వేసుకోవాలి చూ
ఇది ప్యాకింగ్ చేసుకోవాలి.
ఏది ఇంకా మొత్తం మా పాపనే వివరిస్తుంది అనమాట ఎట్లా వేసుకోవాలి డ్రెస్సు.
ఇది
ఫస్ట్ ఏం వేసుకోవాలి?
ఫస్ట్ ఎట్లా వేసుకోవాలి?
ఫస్ట్ ఇది వేసుకోవాలి.
వేసుకొని
ఇట్లా ఇట్లా కిందికి అయితే ఇట్లా కాలు పెట్టి ఇట్లా నడవాలి.
అట్లా నడవాలా? కాలు పెట్టి అట్లనా?
అంటే డ్రెస్ కుట్టిందే తెచ్చినాం ఈమెకి, టైం లేదని చెప్పేసి.
టైం లేదండి,
షాపింగ్ చేద్దాం చేద్దాం అని నేనే అయ్యా చేద్దాం టైం ఉంది కదా టైం ఉంది అంటే తీరా చూస్తే మేము ఫంక్షన్లు అవి తిరిగేసరికి టైం అంతా బిస్కెట్ అయిపోయింది.
ఏది ఇటు చూపి బాబు, ఇట్లా తిరిగి చూపి. ఇదా నీ డ్రెస్సు?
ఒకసారి నేను బట్టి చూపిస్తాను.
పెట్టి తొక్కియాలి.
వేరే తీసుకుందాం అంటే అసలు ఇంత లేదు, షాప్లో ఏడుస్తుంది ఏడుస్తుంది.
అది జరుగు మమ్మీ. ఆమె ఇంటనే లేదు.
నేను ఇది లంగా టైప్ కూడా వేసుకోవచ్చు అని తెచ్చిన. ఇప్పుడు ఇట్లా ఇది ఇట్లా వేయాలి. వేసిన తర్వాత ఇది ఈ డోరీస్ ఉంటాయి కదా, ఇట్లా కట్టాలి ముందర ఇట్లా.
డోరీస్ ఉంటాయి కదా, పేకెంచి కట్టాలి.
ఇట్లా వేసుకో, నేను చూపిస్తే వేసుకో.
చూపించాలి మీకు. ఇట్లా ఇట్లా ఇట్లా
లేపు కాదు ఇట్లా అది లోపలికి
ఓ వావ్. లోపలికి అనుకో.
అంతా కనబడదు
ఈ కుట్టిచ్చు గిచ్చు అంత తలకాయ నొప్పిగా.
కదా డాడీ?
అవు మమ్మీ,
అది గంట సేపు వెయిట్ చేస్తారు, కాలు నొప్పుతాయి.
అవును.
ఓన్లీ డైరెక్ట్ కుట్టించిందా తెచ్చిన.
కుట్టించిందా ఇట్లా
కుట్టించింది.
ఇట్లా ఇట్లా ఇప్పుడు మనకి ఇది వద్దు అని ఇప్పుడు ఆ బ్లౌజ్ పట్టించి ఓనీ తెచ్చి కూడా వేయొచ్చు, చున్నీ తెచ్చి.
పేకెంచి
అవును.
ఇది వచ్చేసి ఫుల్ బ్లౌజ్, క్లాత్ కూడా స్మూత్గా, మే ఎక్కువ కుచ్చుకునేది వేసుకోదు, ఇక మెత్తగా ఉంది క్లాత్ అయితే. సింపుల్గా ఉన్నాయి పట్టు లంగాలు త్రీ ఫోర్ ఉన్నాయి.
త్రీ ఫోర్ ఉన్నాయి నాకు. బట్ డాడీ
మగ్గం వర్క్ మగ్గం వర్క్
ఆగా మేము చెప్తుంది.
డాడీ నాకు బర్త్డే రోజు మమ్మీ రెండు డ్రెస్సులు కొన్నది.
అవునా?
ఆ, అవే బర్త్డేలో
అయితే
ఇది ఈ నాడలు ఎందుకు వచ్చినాయంటే ఇట్లా
చేసుకుంది. పేకెన్స్ కట్టాలి, పేకెన్స్ కట్టాలి.
ఇట్లా ఉన్నాయి కదా ఇవి, ఇవి ఇట్లా తీసుకొచ్చి గ్రిప్పుకి ఇవి
ఉమ్.
గిప్పుకి
ఇట్లా ఇట్లా వేస్తే ఎంత సైజు కావాలంటే అంత కట్టుకోవచ్చు కిందికి.
ఆ, ఇటు చూపి, ఇటు ఇటు చూపియాలి.
కిందికి కూడా
అంటే స- పైకి ఎంత అంటే ఇప్పుడు ఒకవేళ ఇట్లా కిందికి వస్తే అట్లా పైకి అనుకోవచ్చు.
ఇట్లా
ఇట్లా అనుకోవచ్చు.
ఉమ్, అది కూడా వెయ్యి మరి.
వేస్తున్నాను. ఇది ఇవేమో కట్ట వేసుకో,
సింగిల్
ఆ, ఎట్లా డాన్స్ చేయి బాబీ.
నా సింగిల్ కొత్త
చింగులు వేసుకుంటారంట.
సింగుల్ సింగుల్ వేసుకుంటామా?
ఇవి
మమ్మీ ఆడ పట్టుకోవచ్చు,
ఏడ పట్టుకోవాలమ్మా?
ఈడ పట్టుకోవాలి.
అవ్వ నేను చీర కట్టుతా, చింగులు పట్టుకోమంట కదా.
ఉమ్, సింగిల్.
నచ్చిందా ఇది?
నచ్చింది.
ఇలా వేరే కలర్స్ చూస్తలేవు, అదేమంటారు పట్టు లంగాలు ఉంటాయి చూడు అట్లా పట్టు చీరలు లాగా అట్లా ఉన్నాయి కానీ అవి వద్దంట. ఇంట్లో ఉన్నాయి మమ్మీ రోజు నాకు షింగులా?
అవి ఆమె సింగుల్ అంటే పట్టుకో.
సరే, ఎన్ని షింగులు పడ్డాయమ్మా నీకు?
Five single.
అమ్మ కరెక్ట్గా చెప్తుంది. బాగుంది. అది పెళ్ళిళ్ళ ఫొటోస్ చూడే అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు మంచిగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
అదే
అది అది
వేస్తున్నా కరెక్ట్ సైజు మాకు ఎక్కువ
ఇక ఇది నాకు నేను స్నానం చేసుకోలే మమ్మీ, చెప్పి మళ్ళీ.
చేపిస్తాం,
ఇది ట్రయల్ రా.
ట్రయల్ చేసుకోవాలి ఒకసారి. అయ్యో ఉక్స్ పెట్టున్నాయా?
పెద్దమ్మనే పెట్టింది అట్లా. పెద్దమ్మనే పెట్టింది. పెద్దమ్మకి నేను చూపించిన ఈ డ్రెస్.
ఆ, ఆ.
అవును, ఇగో ఈ దాకా వస్తుంది కిందికన్నా.
ఈమెకి ఇంకా గాజులు తీసుకోవాలి. ఈమెకు జుట్టు వేస్తా. పెళ్లి బ్లాక్ కూడా వస్తాయి చూడండి.
సో ఫ్రెండ్స్, రేపటి నుంచి మా వ్లాగ్స్ అయితే కంటిన్యూ రే రేపటి నుంచి వ్లాగ్స్ అయితే కంటిన్యూ వస్తాయి అనమాట.
అబ్బా నాకు
చూస్తున్నా ఏంటంటే ఒక లైక్ అయితే వేసుకోండి.
మేము ఎప్పుడో టెన్ థౌసండ్ కొన్నాం కదా డాడీ, కదా డాడీ?
అవును. ఉమ్,
ఆ చూడు స్టిక్కులు అక్కడ ఉంది కదా డాడీ.
ఉమ్.
టెన్ థౌసండ్ ఏమో అక్కడ ఉంది.
ఏడుంది?
అక్కడ
టెంట్ హౌస్ వీడియో వచ్చినాక ఇస్తా.
టెన్ థౌసండ్ వచ్చింది.
ఇగో బ్యాక్ సైడ్ కూడా ఇట్లా వచ్చింది.
ఆ, వీడియో ఆ, మంచిగా ఉంది. ఆ, మొత్తం చూపి. అగో. ఈ. సో ఫ్రెండ్స్, ఎట్లుందో చూడండి డ్రెస్. మమ్మీ ఫ్యాషన్ అటు ఇటు తిరుగు మంచిగా, ఇట్లా నడుచుకుంటారా మంచిగా, ఇటు ఇటు. ఆ, సరే తిరుగు ఉరుకు అట్లా.
నాకు
<laughs> అయ్యో అవును, అల్కా ఉంది.
మంచి అల్క మంచిగా ఉంది. ఇట్లా బాగుంది. ఇట్లా ఎల్లో ఇది రెడ్ కాంబినేషన్ నేనైతే ఎప్పుడు వేయలేను.
<laughs>
ఇప్పుడు ఇట్లనే కదా లేస్తుంది. బ్లౌజ్ ఒక తీరు, ఇట్లా లంగ్ ఒక తీరు.
ఉమ్,
పడుతుంది.
ఈ ఆ నాడలు కూడా మంచిగా ఉన్నాయి. కిందికి కాకుండా ఇట్లా లోపలికి కట్టుకోవాలి. ఇట్లా ఇది పైకి అవుతుంది, అట్లా కట్టుకుంటే పైకి బ్లౌజ్ వేసుకోవాలి.
ఉమ్.
గాజులు తీసుకోవాలి ఇంకా ఆమెకి, ఇంకా మేకప్ సామాన్లు ఆమెకి ఇంకేమేమి లేవు అన్నీ తీసుకోవాలి. గాజులు కావాలా? గాజులు ఆమెకు జుట్టు ఆల్రెడీ ఉంది. మా అన్న పెళ్ళికి జుట్టు తెచ్చిన, ఇంత పెద్ద జుట్టు ఉంటుంది.
ఇక అప్పుడు బతుకమ్మలో ఏమో ఇంత ఉంది, అప్పుడేమో ఇంత.
నాకు జుట్టు అంటే ఇష్టం ఇష్టము, జుట్టు వేస్తా, ఆ కొప్పు ఇట్లా కొప్పులాగా వస్తుంది, పైన పువ్వులు పెడతా, ఇంకా అన్ని వడ్డాలము అన్నీ పెడతాయి.
వడ్డేలం అన్ని, ఫోను గేను అన్ని.
గాజులు ఈడికి ఈడికి వేసుకుంటుంది. ఈ వడ్డాలం పట్టి పెట్టుకుంటావా లేకపోతే అది అది పెట్టుకుంటావా?
పట్టి పెట్టుకుంటా.
పట్టిది ఉంది, అది ఉంది. ఒక చైన్స్, మా కనియానికి చైన్ సెట్లు కూడా ఉన్నాయి.
పట్టి ఉంది, అది ఉంది.
ఏం లేదు ఇంకా టెన్షన్.
ఫ్యాన్స్ ఎట్లున్నాయి?
ఒక స్టిక్కర్లు తీసుకోవాలి, గాజులు, lipstick, ఇంకా
Ring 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 ring. ఇవి కిందకి అయితే
ఏది ఇంకా మంచిగా ఉంది ఇక. సో ఫ్రెండ్స్ ఇక ఇది మా పాపది అయితే డ్రెస్ చూసారు కదా, మంచిగా ఉందో ఒకసారి కింద కామెంట్లో వేయండి. సో రే రేపటి నుంచి అయితే పెళ్లి వ్లాగ్స్ అయితే వస్తాయి అనమాట.
మేము నేనేది మేము ఏది కట్టుకుంటామో పెళ్లి రోజు చూసేయండి.
అబ్బా,
మేము అయ్యి నేనేది వేసుకుంటాము.
నేను ఈ కలర్ వేసుకుంటా, నువ్వు వేరే కలర్.
నాది కూడా నాది కూడా red colour sari, blue colour border.
ఇది రెడ్ కలర్ సారీ, ఇది ఎల్లో కలర్ సారీ.
సో మమ్మీ బాయ్ చెప్పు.
Bye, happy Sunday.
కాదు, నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి అని చెప్పు.
<laughs>
నా నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మా వ్లాగ్ అయితే. సో మా వ్లాగ్ నచ్చినట్టయితే మాకు ప్లీజ్ మాకు సపోర్ట్ అయితే చేయండి.
అబ్బా,
తీసేయి తీసేయి ఇక.
సో రేపటి నుంచి మంచి మంచి మా ఊర్లో మా మేము రేపైతే మా ఊరికైతే వెళ్తున్నాం అనమాట.
ఏ ఎల్లుండి ఉంచుకుంది ఇక పెళ్లి కాడ.
సో అక్కడ మంచి మంచి వ్లాగ్ వ్లాగ్స్ అయితే మేము తీస్తాము.
అవును ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్, మంచి మామ,
సో <laughs> అట్లా సతాయిస్తాను అనమాట. ఇంకా మా బబ్బీ గారిని అల్లరి చూడాలంటే మా ఛానల్ని అయితే ఫాలో కండి.
మంచి మామ.
నాకైతే హెడేక్ వస్తుంది.
సో ఇంకేంది, రేపు మరొక వీడియోతో కలుస్తాం. Bye bye.
Bye bye. ఇచ్చి వాల్ ఇచ్చి.